People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
హజ్ పోర్టల్ పునః ప్రారంభం. 10,000 మంది భారత యాత్రికులకు అవకాశం. ఇంగ్లీష్ పాఠ్య పుస్తకాలకు హిందీ పేర్లు, ఎన్సీఈఆర్టీపై విమర్శలు. అమ‌ర్‌నాథ్ యాత్ర‌కు రిజిస్ట్రేష‌న్లు ప్రారంభం. బ్యాంకుల వద్ద క్యూ కట్టిన జనం. తొలిసారి వేలానికి గోల్కొండ నీలి వజ్రం, 430 కోట్ల రూపాయల వరకు ధర పలికే అవకాశం. ట్రంప్ ఆదేశాలు, నాసా డీఈఐ చీఫ్ నీలా రాజేంద్ర తొలగింపు. హజ్ పోర్టల్ను పునః ప్రారంభించారు. ఈ పోర్టల్ ద్వారా దాదాపు 10,000 మంది భారతీయులకు అవకాశం కల్పించనున్నారు. కంబైన్డ్ హజ్ గ్రూప్ ఆపరేటర్స్ కోసం హజ్ పోర్టల్ను తెరచినట్లు కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంగళవారం వెల్లడించింది. సిహెచ్జిఓ ఎలాంటి జాప్యం లేకుండా వెంటనే తన ప్రక్రియను పూర్తి చేసుకోవాలని సూచించింది. పలుమార్లు హెచ్చరించినా ఇటీవల భారత్లో సిహెచ్జిఓ వారు మీనా క్యాంపులు, బస, ప్రయాణ ఏర్పాట్లకు అవసరమైన కాంట్రాక్టులను పూర్తి చేయడంలో విఫలమయ్యారు. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని సౌదీ హజ్ మంత్రిత్వ శాఖతో చర్చలు జరిపింది. దాంతో ఆ శాఖ 10,000 మందికి అవకాశం కల్పించేలా హజ్ పోర్టల్ను తిరిగి తెరిచేందుకు అంగీకరించింది. అంతకుముందు మీనాలో ప్రైవేట్ ఆపరేటర్లకు కేటాయించిన జోన్లను రద్దు చేస్తూ సౌదీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంతో దాదాపు 52,000 మంది భారతీయ యాత్రికుల పరిస్థితి గందరగోళంలో పడింది. కాగా ఏటా భారత్కు కేటాయించిన కోటాలో 70% మందిని హజ్ కమిటీ ద్వారా, మిగిలిన 30% మందిని హజ్ గ్రూప్ ఆర్గనైజర్స్ ద్వారా పంపిస్తారు. 2025కు గాను భారత్కు 1.75 లక్షల కోటాను సౌదీ కేటాయించింది. ఈ క్రమంలో గత వారం కేంద్ర మైనారిటీ శాఖ మంత్రి చంద్రశేఖర కుమార్ జెడ్డాను సందర్శించి హజ్ యాత్ర ఏర్పాట్లను పరిశీలించారు. ఈ ఏడాది జూన్ 4, 9 తేదీల్లో హజ్ను నిర్వహించవచ్చని చెబుతున్నారు. చంద్రదర్శనం ఆధారంగా జిల్ హజ్ నెల ప్రారంభమవుతుంది. ఇస్లామిక్ క్యాలెండర్లో ఇది చివరి నెల.
ఎన్సీఈఆర్టీ ముద్రించిన కొత్త ఇంగ్లీష్ పాఠ్యపుస్తకాలకు హిందీ పేర్లు పెట్టారు. 1 నుంచి 6వ తరగతి టెక్స్ట్ బుక్స్కు గతంలో ఉన్న ఇంగ్లీష్ పేర్లను మార్చారు. హిందీ పేర్ల శీర్షికతో వాటిని ముద్రించారు. 6వ తరగతి ఇంగ్లీష్ పాఠ్యపుస్తకాన్ని ఇంతకు ముందు హనీసకేల్ అని పిలిచేవారు. ఇప్పుడు ఆ పుస్తకానికి పూర్వి అని శీర్షిక చేశారు. ఈ హిందీ పదానికి తూర్పు అని అర్థం. అలాగే 1, 2వ తరగతి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్కు సంగీత వాయిద్యాల పేర్లైన మృదంగ్, 3వ తరగతి ఆంగ్ల పాఠ్య పుస్తకానికి సంతూర్ అని పేరు పెట్టారు. కాగా సైన్స్, సోషల్ పాఠ్య పుస్తకాలకు ఇంగ్లీషు పేర్లు కొనసాగించారు. అయితే హిందీ, ఉర్దూ వర్షన్లకు పేర్లు మార్చారు. 6వ తరగతి కొత్త సైన్స్ పుస్తకాన్ని ఆంగ్లంలో క్యూరియాసిటీగాను, హిందీ, ఉర్దూ వెర్షన్లకు జిజ్ఞాస, తేజస్సుగాను పేరు పెట్టారు. అదేవిధంగా సాంఘిక శాస్త్ర పాఠ్య పుస్తకానికి ఆంగ్లంలో ఎక్స్ప్లోరింగ్ సొసైటీ, ఇండియా అండ్ బియాండ్గా, హిందీలో సమాజ్ కా అధ్యయన్, భారత్ ఔర్ ఉస్కే ఆగ్ అని పేరు పెట్టారు. ఈ నేపథ్యంలో హిందీని బలవంతంగా రుద్దే క్రమంలో ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్కు హిందీ పేర్లు పెడుతున్నారన్న విమర్శలు వెల్లువెత్తాయి. అమ‌ర్‌నాథ్ యాత్ర కోసం ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్లు ప్రారంభమయ్యాయి. బ్యాంకు బ్రాంచీల వద్ద రిజిస్ట్రేషన్ కోసం జనం క్యూ కట్టారు. పవిత్ర అమర్నాథ్ యాత్రకు వెళ్లాలనుకున్న భక్తులు రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ఈ ఏడాది ఆ యాత్ర జూలై 3వ తేదీన ప్రారంభం కానున్నది. రెండు మార్గాల్లో యాత్ర జరగనున్నది. దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలో పహల్గామ్ రూట్లో 48 కిలోమీటర్ల దూరంలో ఒకటి, మరొకటి కేవలం 14 కిలోమీటర్ల దూరంలో ఉండే గందేర్బల్ జిల్లాలో బల్తాల్ రూట్లో భక్తులు ప్రయాణిస్తూ ఉంటారు. ఆగస్టు 9వ తేదీన అమర్నాథ్ యాత్ర ముగియనున్నది. ఆ రోజున రక్షాబంధనం పండుగ కూడా ఉంది. యాత్రికులు రిజిస్ట్రేషన్ కోసం ఈ అమర్నాథ్జీ ఆలయ బోర్డు అన్ని ఏర్పాట్లు చేసింది. దేశవ్యాప్తంగా అడ్వాన్స్డ్ రిజిస్ట్రేషన్ కోసం మొత్తం 540 బ్యాంకు బ్రాంచీల్లో అవకాశాలు కల్పించారు. దీంతో పాటు బోర్డు వెబ్సైట్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. 13 ఏళ్ల లోపు, 75 ఏళ్లు దాటిన వారికి రిజిస్ట్రేషన్ చెయ్యరు. ఇక 6 వారాల గర్భిణికి కూడా ఆ అవకాశం ఇవ్వడం లేదు. గత ఏడాది సుమారు 5.12 లక్షల మంది యాత్రికులు అమర్నాథ్ను దర్శించుకున్నారు. ఇది గత 12 ఏళ్లలో అత్యధికం కావడం విశేషం.
స్వాతంత్రానికి పూర్వం ఇండోర్, బరోడా మహారాజుల చెంత ఉన్న గోల్కొండ నీలి వజ్రం మొట్టమొదటిసారిగా వేలానికి వస్తోంది. గోల్కొండ గనుల్లో లభించిన అత్యంత అరుదైన వజ్రంగా పరిగణించే ఈ వజ్రం మే 14న జెనీవాలోని క్రిస్టీస్ మెగ్నిఫిషెంట్ జ్యువెల్స్లో మొదటిసారిగా వేలానికి రానుంది. 23, 24 క్యారెట్ల బరువైన నీలి వజ్రం పొదిగిన బంగారపు ఉంగరం వేలంలో 300 కోట్ల నుంచి 430 కోట్ల వరకు ధర పలకవచ్చని అంచనా. అత్యంత అరుదైన ఇటువంటి వజ్రం జీవితంలో ఎప్పుడో కానీ వేలానికి రాదని, 259 సంవత్సరాల క్రిస్టీస్ చరిత్రలో ప్రపంచంలోనే అత్యంత విలువైన గోల్కొండ వజ్రాలను వేలం వేసే అదృష్టం తమకు లభించిందని Christie International head of jewellery Rahul Kadakia ఓ ప్రకటనలో తెలిపారు. ప్రస్తుత తెలంగాణ గోల్కొండ గనుల్లో లభించిన ఈ నీలి వజ్రం 1920, 1930 దశకాలలో ఇండోర్ మహారాజుగా ఉన్న యశ్వంతరావు హోల్కర్ వద్దకు చేరింది. 1923లో మహారాజు తండ్రి ఓ ఫ్రెంచ్ వ్యాపారి నుంచి బ్రేస్లెట్లో పొదిగిన ఈ నీలి వజ్రాన్ని కొనుగోలు చేశారు. అనంతరం 1947లో దీన్ని న్యూయార్క్ జ్యువెలరీ హ్యారీ విన్స్టన్ కొనుగోలు చేశారు. అక్కడ నుంచి అది మళ్లీ బరోడా మహారాజు వద్దకు చేరింది. ఆ తర్వాత ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లిపోయిన గోల్కొండ నీలి వజ్రం మళ్లీ ఇన్నాళ్లకు వేలానికి వస్తోంది. నాసాలో పనిచేస్తున్న భారతీయ సంతతి ఉద్యోగి నీలా రాజేంద్రను తొలగించారు. నాసాకు చెందిన డైవర్సిటీ, ఈక్విటీ, ఇన్క్లూజన్ చీఫ్గా ఆమె వ్యవహరించారు. ఇటీవల ట్రంప్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆదేశాల వల్ల ఆమె ఆ జాబ్ కోల్పోవలసి వచ్చింది. దేశవ్యాప్తంగా ఉన్న ఇలాంటి ప్రోగ్రాంలను రద్దు చేయాలని ట్రంప్ ఆ ఆదేశాల్లో కోరారు. వాస్తవానికి నీలా రాజేంద్రను తొలగించడానికి ముందు ఆమెకు మరో హోదాను ఇచ్చారు. Team excellence and employees success శాఖకు హెడ్గా చేశారు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఆ పదవి కల్పించారు. కానీ ఆమెను ఉద్యోగం నుంచి తొలగించకుండా చేసిన ప్రయత్నం ఫలించలేదు. నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ గత వారం ఓ ఈమెయిల్లో షేర్ చేసింది. నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ గత వారం ఓ ఈమెయిల్ను షేర్ చేసింది. నాసాలో పనిచేస్తున్న ఉద్యోగులకు నీలా రాజేంద్రను తొలగించిన విషయం చెప్పినట్లు ఆ మెయిల్లో వెల్లడించారు. జెట్ ప్రొపల్షన్ ల్యాబ్లో నీలా రాజేంద్ర పనిచేయటం లేదని, మన సంస్థకు చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆమెకు బెస్ట్ విషెస్ చెబుతున్నామని ఆ మెయిల్లో రాశారు. గత ఏడాది జెట్ ప్రొపల్షన్ ల్యాబ్లోని ఉద్యోగులను తొలగించారు.
డీఈవైలో పనిచేస్తున్న 9 మందిపై వేటు వేశారు. కానీ నీలా రాజేంద్రను అప్పుడు తొలగించలేదు. ట్రంప్ ఆదేశాలతో డైవర్సిటీ శాఖను మార్చి నెలలో నాసా మూసివేసినా రాజేంద్ర మాత్రం తన ఉద్యోగాన్ని కోల్పోలేదు. హోదా మార్చడంతో ఆమె వేటు నుంచి తప్పించుకున్నారు. కానీ ఆమె బాధ్యతలు అవే నిర్వర్తించారు. ఆమె కోసం కొత్త డిపార్ట్మెంటును క్రియేట్ చేశారు. లింక్డ్ఇన్లో నీలా రాజేంద్ర తన ప్రొఫైల్ను మార్చిన కొన్ని రోజుల్లోనే మళ్లీ ట్రంప్ ఆదేశాలను కఠినంగా అమలు చేశారు. నాసా విధుల నుంచి ఆమెను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. చాన్నాళ్లు నాసాలో నాయకత్వ హోదాలు నీలా రాజేంద్ర ప్రసాద్లో పనిచేశారు. నాసా డైవర్సిటీ శాఖ ఇన్ఛార్జిగా చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.